Happy birthday to you, happy birthday to you Pawan Kalyan గారు. మేము వీల్ చైర్లో ఉన్నా కానీ, కండరం కరుగుతున్నా కానీ మాకు అభిమానం తగ్గలేదని చెప్పుకోవడానికే ఇది ఒక నిదర్శనం. చాలా వీర అభిమానం పవన్ కళ్యాణ్ గారు అంటే. To you, happy birthday to you Pawan Kalyan గారు.
ఓకేనా?
ఆ పేరులో ఏదో తెలియని పవర్ ఉంది. ఆ పేరులో ఏదో తెలియని పవర్ ఉంది. ఆ పేరులో ఏదో తెలియని కిక్ ఉంది. ఆ పేరులో ఏదో తెలియని కిక్ ఉంది. ఆ చూపులో ఏదో తెలియని ఆకర్షణ ఉంది. ఆ చూపులో ఏదో తెలియని ఆకర్షణ ఉంది. ఆ చూపులో ఏదో తెలియని శక్తి ఉంది. ఆ చూపులో ఏదో తెలియని శక్తి ఉంది. ఆ మాటల్లో ఏదో తెలియని గమ్మత్తు ఉంది. ఆ మాటల్లో ఏదో తెలియని గమ్మత్తు ఉంది. ఆ మాటల్లో ఏదో తెలియని పంచ్ ఉంది. ఆ మాటల్లో ఏదో తెలియని పంచ్ ఉంది. ఆ పేరు వింటేనే, ఆ పేరు వింటేనే తెలియని వైబ్రేషన్స్. ఆ పేరు వింటేనే తెలియని సెన్సేషన్స్. ఆ పేరు వింటేనే తెలియని సెన్సేషన్స్. అంతకు మించి, అంతకు మించి సేవాగుణం నిండుగా ఉంది. సేవాగుణం నిండుగా ఉంది. మానవత్వం నిలువెల్లా ఉంది. మానవత్వం నిలువెల్లా ఉంది. That is called power star. That is called power star. It's a brand. It's a brand.
అందరికి అందరికి ఇచ్చినాక ఫోటో దిగితే అయిపోతుంది.
అందరు కవర్ చేసి అట్లా సింగిల్ సింగిల్ గానే తీసుకోండి.
మీరు కూడా ఉండండి అన్న.
ఓకే. కొంచెం
చేయి కడుక్కొచ్చుకుంటా కడుక్కొచ్చుకుంటా కడుక్కొచ్చుకున్నాక వాళ్ళు వేట అనేది
అయింది అప్పుడే.
అయిపోయింది.
జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్. అయితే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ cm పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో నా ఫేవరెట్ యాక్టర్ కూడా, తనది బర్త్డే. మేము అందరం కూడా, మేము ఇక్కడ కండర క్షీణిత బాధితులం ఉన్నాము, ఇక్కడ వీల్ చైర్లో ఉన్నాము. మేమందరం కూడా ఆయన ఫ్యాన్స్. ఆయనను ఎప్పటి నుంచో మేము కలవాలనుకుంటున్నాము. అది మాకు త్వరలోనే కలిసే అవకాశం కూడా వస్తుందనే ఆలోచన మాకుంది. మాకు పవన్ కళ్యాణ్ అంటే వీర అభిమానము. చిన్నప్పటి నుంచి కూడా ఆయన చేసిన సినిమాలు, తమ్ముడు సినిమా ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని పవన్ కళ్యాణ్ని మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన ఫ్యాన్ అయిపోయినాం, పెద్ద వీరాభిమానులం మేము. ఈరోజు మాకు సమస్త నారాయణపురం నుంచి సాయి అని మా తోటి ఫ్రెండ్ తనే సమకూర్చిండు కేకు కానీ ఇంకా మాకు కావాల్సిన సరుకులు ఏవైతే ఫుడ్ ఉందో అన్నదాన కార్యక్రమానికి తనే సమకూర్చిండు. తనకి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగానైతే మేమైతే వీల్ చైర్లో ఉండి కూడా కండరం కరుగుతున్నా కానీ మేము అభిమానం అనేది తగ్గేదే లేదా అని మేము చెప్పుకోవడానికి ఇది నిదర్శనము. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎంగా ఉండి మీరు ఎమ్మటే అక్కడ కండర క్షీణిత బాధితులకు 15,000 అది ఏంటి పెన్షన్ మంజూరు చేశారు. అట్లనే మాకు కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా మా సమస్యలు ఏవైతే కండర క్షీణిత బాధితులు సమస్యలు ఏవైతున్నాయో అవి అర్థం చేసుకొని మాకు కూడా 15,000 పెన్షన్, కేర్ టేకర్ అలవెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ మీరు అన్న మాటను ఎమ్మటే నిలబెట్టుకున్నారు. ఇక్కడ కూడా సీఎం గారు తొందరగా మా సమస్యలు మీ దృష్టికి వచ్చినట్లయితే వెంటనే అది సమకూర్చుతారు మాకు అని మంజూరు చేస్తారని ఆశిస్తున్నాను. ఈ సమస్య ఏదైతుందో కొంచెం మీ దృష్టికి వచ్చినట్లయితే వెంటనే దీన్ని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను సీఎం గారు. అట్లనే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా వెళ్తే మాకు ఏ విధంగానైనా హెల్ప్ చేయగలుగుతారని మేము కోరుకుంటున్నాము. Thank you so much.